బుల్లితెర నటి Maheshwari ఈ పేరుకి ప్రత్యేకమైన ఇంట్రడక్షన్ అవసరం లేదు. పెళ్లినాటి ప్రమాణాలు అనే సీరియల్తో బుల్లితెర ప్రేక్షకులకి పరిచయమై ఆ తర్వాత శశిరేఖ పరిణయం, vadhinamma సీరియల్తో మంచి గుర్తింపుని సంపాదించుకుంది. రీసెంట్గానే జీ తెలుగులో ప్రసారమైన nindunurellasavasam సీరియల్లో నటించి సెకండ్ ప్రెగ్నెన్సీని అనౌన్స్ చేసిన తర్వాత సీరియల్స్ నుంచి బ్రేక్ తీసుకున్నారు. Maheshwari భర్త పేరు shivanag. వీళ్ళిద్దరికీ ఒక కూతురు ఉంది. తన పేరు హరిణి. Maheshwari అలానే shivanag దంపతులు సోషల్ మీడియాలో బాగా యాక్టివ్గా ఉంటూ వాళ్ళ యూట్యూబ్ వీడియోస్ని ప్రేక్షకులతో ఎప్పటికప్పుడు షేర్ చేసుకుంటూ ఉంటారు. సెకండ్ ప్రెగ్నెన్సీని అనౌన్స్ చేసిన తర్వాత Maheshwari తన మ్యాటర్నిటీ ఫొటోస్ అలానే శ్రీమంతానికి సంబంధించిన ఫొటోస్ షేర్ చేసుకోగా అవి సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి. అయితే Maheshwari ఈరోజు పండంటి రెండో బిడ్డకి జన్మనిచ్చిందంట. Maheshwari తన బేబీ హ్యాండ్ ఫోటోని షేర్ చేసుకుంటూ మనకు తెలిసిన గొప్ప ప్రేమను అందించడానికి వచ్చిన ఒక చిన్న చేయి నిజంగా ఒక అద్భుతం, పైనుండి బహుమతి, say hello to my newbornbaby, అలానే మీ లవ్ని బ్లెస్సింగ్స్ని మా న్యూ మెంబర్ అయిన ఫ్యామిలీకి అందించండి, thank you అంటూ షేర్ చేసుకుంది. Maheshwari షేర్ చేసుకున్న పోస్ట్లో అమ్మాయి అబ్బాయి అని తెలియజేయలేదు, కానీ Maheshwari కి అయితే అబ్బాయి పుట్టినట్లు తెలుస్తుంది. మీరు కూడా Maheshwari కి కంగ్రాచులేషన్స్ తెలియజేయాలనుకుంటే కామెంట్ సెక్షన్లో తప్పక తెలియజేయడం మర్చిపోకండి.